Hi friends, welcome to Orey Macha YouTube channel. Mumbai ఇండియన్కి భారీ షాక్ తగిలింది. ఆ జట్టు కెప్టెన్ hardik pandya వచ్చే సీజన్ మొత్తం దూరం అవుతున్నట్లుగాను తెలుస్తుంది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సమ్మర్లో జరిగే I P L twenty twenty four season మొత్తానికి hardik pandya దూరం అవుతున్నట్లుగాను తెలుస్తుంది. అయితే హార్దిక్ పాండ్యాను ముంబై ఇండియన్స్ క్యాష్ ట్రేడింగ్ ద్వారా గుజరాత్ టైటాన్స్ నుంచి కొనుగోలు చేయడం జరిగింది పదిహేను కోట్లకు. అయితే ఇంతకుముందుకు గుజరాత్ టైటాన్ కెప్టెన్సీ వహించిన hardik pandya ఒకసారి టైటిల్ నిలవడం జరిగింది, ఒకసారి ఫైనల్ దాకా వెళ్ళడం జరిగింది గుజరాత్ టీము. అయితే గుజరాత్ టీం నుంచి ముంబై ఇండియన్స్ క్యాష్ ట్రేడింగ్ ద్వారా అతన్ని కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసిన వెంటనే ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్గా కూడా ప్రకటించడం జరిగింది. ఇది ఇలా ఉండగానే ముంబై ఇండియన్స్ అయితే భారీ షాక్ తగిలింది. ఎందుకంటే మనము I P L twenty twenty four season మొత్తానికి hardik pandya దూరం అవుతున్నట్లుగాను తెలుస్తుంది. ఎందుకంటే గాయం తీవ్రత ఇంకేమాత్రం తగ్గకపోవడంతో I P L season twenty twenty four మొత్తానికి దూరమయ్యే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగా ఉన్నట్లుగాను తెలుస్తుంది. ఈ సీజన్ మొత్తం దూరం అయితే మాత్రం అయితే ముంబై ఇండియన్కి భారీ షాకే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొత్త కెప్టెన్సీ ఇచ్చినప్పుడు ఎంతో ఆడతాడని అనుకున్నాం, కాకపోతే గాయం తీవ్రత తగ్గడంతో తగ్గకపోవడంతో సీజన్ మొత్తానికి దూరం అవుతున్నాడు. అయితే hardik pandya ఒక ఒకవేళ దూరం అవుతే యథావిధిగా rohit sharma కెప్టెన్సీ వహించే వహిస్తాడు ముంబై ఇండియన్స్కి. ఇదైతే ముంబై rohit sharma ఫ్యాన్స్కి అయితే ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే అయితే hardik pandya ప్రపంచ కప్లో బంగ్లాదేశ్ జరిగిన మ్యాచ్లో గాయం అవడం జరిగింది. ఆ తర్వాత నుంచి వరల్డ్ కప్ నుంచి వైదొలగడం జరిగింది. ఆ తర్వాత జరిగిన ఆస్ట్రేలియాతో సిరీస్ కానీ, సౌత్ ఆఫ్రికా సిరీస్ కానీ, అప్కమింగ్ మన ఆఫ్ఘనిస్తాన్తో సిరీస్ కూడా దూరం అయ్యాడు. మరి త్వరలో ప్రారంభమవుతున్న ఐపీఎల్ మొత్తాన్ని కూడా hardik pandya దూరం అవుతున్నట్లుగాను తెలుస్తుంది. ఒకవేళ ఐపీఎల్కి hardik pandya దూరం అయితే మాత్రమైతే ముంబై ఇండియన్స్ కెప్టెన్గా rohit sharma వహిస్తాడు. ఎందుకంటే rohit sharma ఇప్పటికే ముంబై ఇండియన్స్ని ఐదు సార్లు ఛాంపియన్గా నిలపడం జరిగింది. అత్యుత్తమ కెప్టెన్ అని చెప్పుకోవచ్చు. ఐపీఎల్లో ఎక్కువ విజయాలు సాధించిన జట్టులో ముంబై ఇండియన్స్ తప్పక ఉంటుంది. టాప్ పొజిషన్లో టాప్ టూలో అని ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన కెప్టెన్సీ rohit sharma తొలగించడంతోనే మన ముంబై ఇండియన్స్ పైన rohit sharma ఫ్యాన్స్ అయితే తీవ్ర స్థాయిలో మండిపడడం జరిగింది. అయితే hardik pandya సీజన్ మొత్తం దూరం అవడంతో మళ్ళీ కెప్టెన్సీ rohit sharma అప్పగించే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగా ఉన్నాయి. అయితే మన hardik pandya వచ్చే ఐపీఎల్ దూరంతో పాటు మన జూన్లో జరిగే టీ టీ ట్వంటీ వరల్డ్ కప్కు కెప్టెన్సీ వహిస్తాడని అందరూ భావించారు. కాకపోతే అప్పటి వరకు hardik pandya కోలుకుంటాడో లేదో అనేది అయితే క్లారిటీ అయితే లేదు.
మరి ఒకవేళ కోలుకోకపోతే యథావిధిగా రోహిత్ శర్మనే కెప్టెన్సీ వహించే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగా ఉన్నాయి. మరి చూడాలి దీనిపైన అయితే మరి రోహిత్ శర్మ కానీ వాడు ముంబై ఇండియన్స్ మాత్రం అయితే ఒక క్లారిటీకి వచ్చినట్లు అయితే తెలుస్తుంది. ఎందుకంటే సీజన్ మొత్తం దూరం అవడంతో ముంబై ఇండియన్స్కి భారీ షాక్ అనేది చెప్పుకోవచ్చు. మరి సీజన్ ఈ సీజన్లో రోహిత్ శర్మ కెప్టెన్సీ వహిస్తాడా లేదా, ఇంకెవరైనా ప్లేయర్ను కెప్టెన్సీ చేస్తారా అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఒకవేళ క్లారిటీ రాగానే మీకు అప్డేట్ చేస్తాను. ఒక చిన్న పాయింట్ చెప్పడం మర్చిపోయాను. రోహిత్ శర్మ ఒకవేళ ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ ఇస్తే మరి రోహిత్ శర్మ చేస్తాడా లేదా అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే రోహిత్ శర్మను తప్పించి హార్దిక్ పాండ్యా కెప్టెన్ నియమించినప్పుడు రోహిత్ శర్మ ఎంతో కొంత సంతృప్తితోనే ఉన్నాడు. ఒకవేళ కెప్టెన్సీ ఇస్తే రోహిత్ శర్మ చేస్తాడా చేయడా అనేది చూడాలి. మరి చేయకపోతే మరి ఎవరు ఉంటారంటే నాకు తెలిసినంత వరకు అయితే ఇద్దరు ప్లేయర్స్ అయితే ఉన్నారు ముంబై ఇండియన్స్లో ప్రజెంట్ వరకు అయితే. సూర్యకుమార్ యాదవ్తో పాటు jasprit bumrah కూడా ఉన్నాడు. సూర్యకుమార్ యాదవ్ మన ఆస్ట్రేలియా సిరీస్లో అద్భుతంగా టీ ట్వంటీ సిరీస్ను కైవసం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత దక్షిణాఫ్రికాతో జరిగిన సిరీస్ను కూడా సమం చేసుకోవడం జరిగింది. ఈ రెండు సిరీస్లో మన సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా రాణించడాన్ని చెప్పుకోవచ్చు. జట్టు ముందటి నుండి నడిపించడాన్ని చెప్పుకోవచ్చు. మరి అతను కాకుండా jasprit bumrah కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి చూడాలి, జస్ప్రీత్ బుమ్రాని అయితే మొన్న మ్యాచ్లో అయితే బాగానే చేశారు కెప్టెన్సీ. మరి రోహిత్ శర్మ కెప్టెన్సీ తీసుకుంటాడా లేదా అనేది చూడాలి. తీసుకోకపోతే వీళ్ళిద్దరిలో ఒకరికి కెప్టెన్సీ వచ్చే అవకాశం ఉంది. మరి చూద్దాం. దీనిపైన అయితే ముంబై ఇండియన్స్ ఎటువంటి క్లారిటీ అయితే లేదు ఇంతవరకు అయితే. త్వరలోనే క్లారిటీ వస్తుంది అనుకుంటాను, ఇస్తారు కూడా అనుకుంటున్నారు. అంతవరకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.